సంతాప ప్రతిపాదన. హైదరాబాద్ జిల్లాలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గ సభ్యురాలు కుమారి లాస్య నందిత సాయన్న గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. కుమారి లాస్య నందిత సాయన్న గారు 1987వ సంవత్సరంలో హైదరాబాద్ జిల్లాలోని చిక్కడపల్లిలో జి సాయన్న మరియు శ్రీమతి గీతా దంపతులకు జన్మించారు. వీరు కంప్యూటర్ సైన్స్లో బీటెక్ పూర్తి చేశారు. కుమారి లాస్య నందిత గారు 2016లో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ డివిజన్ నుండి కార్పొరేటర్గా ఎన్నికైనారు. 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా గెలుపొందారు. వీరు 2024 ఫిబ్రవరి 23వ తేదీన శుక్రవారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. వీరి వయస్సు 37 సంవత్సరాలు. కుమారి లాస్య నందిత సాయన్న గారి ఆత్మకు శాంతి చేకూరేందుకు 2 నిమిషాలు మనం మౌనం పాటిద్దాం. జూలై 24, 2024 బుధవారం ఉదయం 10 గంటలకు తిరిగి సమావేశము అయ్యేందుకు సభ వాయిదా వేస్తున్నాను.